జగన్జీ చనిపోయాక కేసు ఇన్వెస్టిగేషన్ కి మన స్టేట్కి మిమ్మల్ని పంపారు కదా. మీరు యూపీలో నెగ్గారు, పంజాబ్లో నెగ్గారు, అన్ని రాష్ట్రాల్లో నెగ్గారు. కానీ మన రాష్ట్రం ఏంటో తెలుసా? మన రాష్ట్రం మేడిపండు లాంటిది. ఇక్కడ విలన్స్ ఉండరు, రాక్షసులు అంతకంటే ఉండరు, క్రూరమృగాలు ఉండవు. అందరూ మేధావులు, సాధువులు, యోగి పొంగవులానే ఉంటారు. మనకు తెలియకుండానే వెనకాల గోతులు తవ్వేస్తూ ఉంటారు.
రౌడీలు గూండాలు ఈ సొసైటీని పరిపాలించడం ఏమిటి? వాళ్ళ జుట్టు పట్టు కీడ్చుకొచ్చి వాళ్ళ కీళ్లు విరిచి లా అండ్ ఆర్డర్ లాటి పవర్ ఏంటో ఈ స్టేట్ రాజకీయ గుండాలకి చూపిస్తాను.
ఆ రోజు కారు బ్లాస్ట్ అయింది ఇక్కడే మేడం.
జగన్జీ కారుకు ముందు వెనక ఎవరి కార్లున్నాయి? కమాన్.
ఫ్రంట్ లో హోమ్ సెక్రటరీది, బ్యాక్ లో పోలీస్ ఆఫీసర్ది మేడం.
ఇక్కడికి రాకముందు ఆయన కారు గేట్ అవతల ఆగింది కదా?
ఎస్ మేడం, అప్పుడు గేట్ వేయడం వల్ల.
ఎంతసేపు ఆగింది?
5 minutes 20 seconds ఆగినట్లు రికార్డులో ఉంది.
Come on, open this. ఇది ఒరిజినల్ డ్రైనేజ్ కాదు, ఎవరో కావాలని తవ్వారు. ఇవి టైం బాంబుకి సంబంధించిన వైర్స్. అంటే ఆయన కారుకి బాంబు ఇక్కడే పెట్టారన్నమాట, అందుకే తవ్వారు. Keep it. ఏయ్ ఏయ్ ఏయ్, హలో! ఈ లెవెల్ క్రాసింగ్ లో రోజుకి ఎన్ని ట్రైన్స్ వెళ్తాయి?
దాదాపు 100 రైలు వెళ్తుంటాయమ్మా.
కొద్ది రోజుల ముందు ఇక్కడ ఆగి వెళ్ళిన జగన్జీ గారి కారు ఆ బ్రిడ్జ్ దగ్గర పేలిపోయింది కదూ?
Thanks అమ్మా.
ఆ రోజు డ్యూటీలో ఉన్న గేట్ మ్యాన్ ఎవరు? నువ్వేనా?
నేనే సుబ్బారావునండి.
చూడు సుబ్బారావు, గేట్ తీసి ఆయన కారు వెళ్ళాక గంట వరకు ఏ ట్రైన్ ఈ లెవెల్ క్రాసింగ్కి రాలేదు. మరి ఏ ట్రైన్ కోసం గేట్ క్లోజ్ చేశావు?
అది అది
సప్తగిరి కోసమా?
సప్తగిరే. ఆ రోజు గంట లేటు.
మరి సప్తగిరి ఈ లైన్లో రాదే. ఈ లైన్లోనే రాని ట్రైను గంట లేటుగా ఎలా వచ్చింది?
అప్పుడు మరి
కంగారు పడకు, వాళ్ళు డబ్బులాసి చూపించారు, నువ్వు ఆయన కారులో బాంబు పెట్టి చంపావు.
బాంబా చప్పడమా? అయ్యో నాకు తెలియదండి. వాళ్ళు డబ్బులు ఇచ్చిన మాట నిజమేనండి. టైంకి గేట్ ఏమన్నారు, ఏ సినిమా నిజమేనండి.
చెప్పు, చెప్పు, వాడెవడో చెప్పు, లేదా రైలు కింద పడి ముక్కలైపోతావు. చెప్పు.
చెబుతాను.
ఏ పోరి, నేనెవడో తెలియకుండా చేయి చేసుకుంటున్నావు.
ఏంట్రా నీ గురించి తెలుసుకునేది? ఏంట్రా?
నీ అసంటోళ్ళని చాలా మందిని చూసిన.
ఎవరైనా ఒక అడుగు ముందుకు వేశారో కాల్చి పారేస్తాను.
రే, వకీల్ తానికెళ్ళి జామీన్ తీసుకురండి.
ఎవరా నీకు జామీనిచ్చేది? Don't lift. వీడి కోసం ఏ ఫోన్ వచ్చినా తీసి పక్కన పెట్టు. ఎఫ్ఐఆర్ తీసుకురా.
ఈ విషయంలో చాలా ప్రెజర్స్ వస్తాయని భయంగా ఉంది మేడం.
నాన్సెన్స్. భయం అనుకుంటే రిజైన్ చేసి కాకి బట్టలు విప్పి ఇంట్లో కూర్చో. ఇది సిబిఐ హ్యాండిల్ చేస్తున్న కేసు. ఎవరు అడిగినా నామే చెప్పు. నా పర్మిషన్ లేకుండా వీడిని చూడటానికి కూడా ఎవరిని అలౌ చేయొద్దు.
అగ్నిపర్వతానన్న ఆరిపేస్తానన్నవాడు ఆర్థిక పొలంలో ఆడదాని చేతిలో ఆరిపోయాడు. లాయరు, బెయిల్ ఏర్పాట్లు చూసావా?
కోర్టు సెలవులు చూసుకుని మరీ బొక్కలో పెట్టిందండి. 4 రోజుల వరకు నో కోర్టు.
దొడ్డిదారు ఉందా?
అన్ని దారులు మూసేసిందండి. మీ క్యాబినెట్ తలుచుకుంటేనే కానీ అతను బయటికి రాలేడు.
అమ్మమ్మ, అసలే మైనార్టీ బెచ్చడు దూరం ఉంది నా గవర్నమెంట్, ఇందులో తలదొరచకూడదు. నేరస్తుడు జైలు ఉంటే బయట తీసుకురాలేము, అదే ప్రజానాయకుడు అయితే ఉద్యమం చేసినా బయట తీసుకురావచ్చు. మన కిరాయి ఉద్యమకారుని లారీల్లో దించండి, మన పూనం సింగ్ని ప్రజానాయకుడిని చేయండి.
పూనం సింగ్
సిబిఐ విజయ ప్రజానాయకుడు పూనం సింగ్ నే, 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 ప్రజానాయకుడు పూనం సింగ్ నే,
క్వైట్
ప్రజానాయకుడు పూనం సింగ్ నే,
క్వైట్ క్వైట్. ఏమిటిదంతా?
మహానాయకుడు పూనం సింగ్ వెంటనే విడుదల చేయాలి.
మీలాంటి వాళ్ళ కిరాయి నినాదాలకి భయపడి వాడిని వదిలిపెట్టడానికి ఇది మీ పొలిటికల్ లాకప్ కాదురా, నిజమైన పోలీస్ లాకప్. వాణ్ణి వదిలిపెట్టడం ఇంపాసిబుల్.
ఆయన వదలకపోతే రాష్ట్రమంతా ఉద్యమాన్ని ఉద్రేకం చేస్తాం.
మీకు 1 మినిట్ టైం ఇస్తున్నాను. ఈలోగా ఈ చోటు ఖాళీ చేయండి. లేదా ఈ ఉద్యమాల కోసమే స్వతంత్రం వచ్చిందని మీరనుకుంటే పోలీస్కి ఎలాంటి స్వతంత్రం ఉందో నేను చూపిస్తాను. Only 1 minute. Entire police come here.
ఏంట్రా చెప్పు, ఆ రాజకీయానికి నీకు సంబంధం ఏంటి? అసలు ఎందుకే పని చేశావు?
నాకు తెలియదు, నేను చేయలే.
నువ్వే చేశావు. నీకు ఆయనకి ఏంటి విరోధం? నీకు జగన్జీకి ఏంటి విరోధం?
మనకెవరితో నిరోధం లేదు.
నీతో ఎలా చెప్పించాలో నాకు తెలుసు. నీ వెనక ఎవరో ఉన్నారు, వాళ్లే కావాలని చేయించారు. వాళ్ళెవరో చెప్పు.
ఎవరు లేరు, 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 లేరు.
ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు. No, somebody is there. Come on, tell me.
Madam, మీకు ఫోను. ఎవరో చంద్ర అంట.
హలో, చెప్పు.
నేను చంద్రాన్ని మాట్లాడుతున్నాను. జగన్జీ మర్డర్ కేసుకు సంబంధించి మనకు కావాల్సిన వాడు ఒకడు దొరికాడు.
ఎక్కడ?
హోటల్ సీరాక్ ఇంటర్నేషనల్లో. అక్కడ తీసుకురానా?
వద్దు, నువ్వు వాడిని అక్కడే ఉంచు, నేనే వస్తున్నాను.
జర్నలిస్ట్ చంద్రలా ఫోన్ చేసి నిన్ను ఇక్కడ రప్పించింది మేమే. పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి వెంటనే పూనం సింగ్ని ఒంటరిగా ఇక్కడికి పంపించమని చెప్పు. చెప్పు.
Hello, is it general hospital? నేను సిబిఐ ఆఫీసర్ విజయన్ మాట్లాడుతున్నాను. హోటల్ శ్రీరాక్ ఇంటర్నేషనల్కి మంచి కండిషన్లో ఉన్న అంబులెన్స్ ఒకటి పంపించండి.